Adi Shankaracharya వారు చేసిన రచనలు, స్తోత్రాలు, భాష్యాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వారు సనాతన ధర్మానికి ఎంతో కృషి చేశారు. వారు సనాతన ధర్మానికి చేసినటువంటి కృషి ఈ కాలం నాటి ప్రజలకు అవగాహన లేదు. శంకరాచార్యుల రాకతో సనాతన ధర్మం ఎల్లవేళలా ప్రవహిస్తూ ఉన్నది. ఇంగ్లీషు చదువుకొని సంస్కృతిని, మన ధర్మాన్ని మర్చిపోతున్నాం. శంకరాచార్యుల వారు రచన చేసినటువంటి వాటన్నింటినీ మీ ముందుకు తెచ్చాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గణపతి స్తోత్రాలు: గణేశ భుజంగ స్తోత్రం, వరద గణేశ స్తోత్రం, గణేశాష్టకం, గణేశ పంచరత్న స్తోత్రం. సుబ్రహ్మణ్య స్తోత్రాలు: సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం, హనుమాన్ స్తోత్రాలు, హనుమత్ పంచరత్నం. అమ్మవారి స్తోత్రాలు. అమ్మవారి స్తోత్రాలతో ప్రధానమైనది కనకధార స్తోత్రం. చాలా అద్భుతమైన స్తోత్రము, ప్రకాశవంతమైనది కూడా. లక్ష్మీ కటాక్షానికి కూడా సులభమైన స్తోత్రము. రోజుకు పదకొండు సార్లు చదువుతూ అలా పద్నాలుగు రోజులు దీక్ష చేస్తే దరిద్రనాశనం అవుతుందన్నది. శ్యామలా నవరత్న మాలికా స్తోత్రం, సౌందర్యలహరి, దేవి భుజంగ స్తోత్రం, శ్రీ లలితా పంచరత్నం, ఆనందలహరి, అన్నపూర్ణ స్తోత్రం, అన్నపూర్ణ స్తుతి, అంబాష్టకం, అంబా పంచరత్నం, భగవతి మానస పూజ, భవానీ అష్టకం, భవానీ భుజంగం, భ్రమరాంబ అష్టకం, త్రిపుర సుందరి వేదపద స్తోత్రం, దేవి చతుస్సత్య ఉపచార పూజ, దేవి పంచరత్నం, దేవి అపరాధ క్షేమాపణ స్తోత్రం, దేవి అపరాధ భజన స్తోత్రం, గౌరీ దశకం, హరగౌరీ అష్టకం, కాళీ అపరాధ భజన స్తోత్రం, కామభుజంగ ప్రయత, కామబింబ అష్టకం, శారదా భుజంగ ప్రయాత అష్టకం, మీనాక్షి స్తోత్రం, మంత్రముద్రిక పుష్పమాల స్తవం, మాతృకా పుష్పమాల స్తుతి, మీనాక్షి పంచరత్నం, నవరత్నమాలిక, రాజరాజేశ్వరి అష్టకం, అన్నపూర్ణాష్టకం, త్రిపుర సుందరి అష్టకం, త్రిపురాసుందరి మనసా పూజా స్తోత్రం. శివ స్తోత్రాలు: దక్షిణామూర్తి స్తోత్రం, దక్షిణామూర్తి అష్టకం, ద్వాదశలింగ స్తోత్రం, అర్ధనారీశ్వర స్తోత్రం, దశశ్లోకి స్తుతి, దక్షిణామూర్తి వర్ణమాల స్తోత్రం, శ్రీ మృత్యుంజయ మానసిక పూజా స్తోత్రం, కాలభైరవాష్టకం, శివమానస పూ శివ అపరాధ క్షమాపణ స్తోత్రం, శివానందలహరి, శివభుజంగ స్తోత్రం, శివకేశాది పదాంత వర్ణ స్తోత్రం, శివ పంచాక్షరి నక్షత్రమాల, శివనామావళి అష్టకం, శివ పాదాది కేశాంత వర్ణన స్తోత్రం, సువర్ణమాల స్తుతి, ఉమామహేశ్వర స్తోత్రం, వేదసార శివ స్తోత్రం, శివాష్టకం, శివ పంచాక్షరి స్తోత్రం, విష్ణు స్తోత్రాలు, శ్రీ విష్ణు భుజంగ ప్రయత స్తోత్రం, భజగోవిందం, అచ్యుతాష్టకం, హరినామావళి స్తోత్రం, హరిశరణాష్టకం, భగవాన్ మనసా పూజ, జగన్నాథాష్టకం, కృష్ణాష్టకం, లక్ష్మీ నరసింహ పంచరత్నం, నారాయణ స్తోత్రం, పాండురంగాష్టకం, రామ భుజంగ ప్రయత స్తోత్రం, రంగనాథాష్టకం, లక్ష్మీ నృసింహ కరవలమభ స్తోత్రం, షట్పది స్తోత్రం, విష్ణు పాదాదికేశాంత స్తోత్రం, హరిమిడి స్తోత్రం, లక్ష్మీ నృసింహ కరుణారస స్తోత్రం. ఇతర స్తోత్రాలు మాతృపంచకం, కౌపిన పంచకం, కళ్యాణ వృష్టి, నవరత్నమాలిక, పుష్కరాష్టకం, మోహముగ్ధ స్తోత్రం. క్షేత్ర స్తోత్రాలు ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం, కాశీ స్తోత్రం, కాశీ పంచకం, మణికర్ణికాష్టకం. నది స్తోత్రాలు గంగాష్టకం, గంగా స్తోత్రం, నర్మదాష్టకం, యమునాష్టకం. ప్రకరణ గ్రంథాలు గురు అష్టకం, మణిరత్నమాల, జ్ఞానగంగాష్టకం, బోధసారం, అద్వైత అనుభూతి, అజ్ఞాన బోధిని, అమరు శతకం, అనాత్మశ్రీ వికహర్ణ, అపరోక్షానుభూతి, ఆత్మ అనాత్మ వివేకం, ఆత్మబోధం, ఆత్మజ్ఞాన ఉపదేశ నవిధి, దృగ్దర్శన వివేకం, ఆత్మపంచకం, ఆత్మశతకం, అద్వైత పంచకం, ఆత్మపూజ పరపూజ, బాలబోధ సంగ్రహం, సర్వసిద్ధాంత సంగ్రహం, ఆత్మచింతన, బ్రహ్మచింతన, బ్రాహ్మణ బలిమాల, ధ్యానాష్టకం, ప్రబోధ సుధాకరం, జీవన మక్త్యానందలహరి, యతి పంచకం, మనీషా పంచకం, మాయా పంచకం, మతాన్మాయ, నిర్గుణ మనసా పూజ, నిర్వాణ దశకం, సిద్ధాంత బిందు, నిర్వాణ మంజరి, నిర్వాణ శతకం, ఆత్మశతకం, పంచీకరణం, ప్రశ్నోత్తర రత్నమాలిక, ప్రపంచసార తంత్రం, ప్రాతఃస్మరణ స్తోత్రం, ప్రౌఢానుభూతి, సదాచార సంతానం, సదాన పంచకం, ఉపదేశ పంచకం, శంకర స్మృతి, సన్యాస పద్ధతి, సర్పత పంచరిక, స్వరూపానుసంధానాష్టకం, సరతత్వ ఉపదేశం, స్వాత్మ నిరూపణం, స్వాత్మ ప్రకాశికం, వేదాంత కేసరి, తత్వబోధం, తత్వ ఉపదేశం, ఉపదేశ సహస్రి, వాక్యశిఖ, వాక్యవృత్తి, సర్వవేదాంత సిద్ధాంత సార సంగ్రహం, వేదాంత శతశ్లోకి, వివేకచూడామణి, ఏకశ్లోకి, యోగ తారావళి. భాష్య గ్రంథాలు విష్ణు సహస్రనామ భాష్యం, బా బ్రహ్మస్తుత భాష్యం, లలితా త్రిశతి భాష్యం, భగవద్గీత భాష్యం, ఉపనిషద భాష్యం, యోగసూత్ర భాష్యం.